ఈ వరల్డ్లో చివరి నగరం కాశీ.
ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన kalki two eight nine eight A D Indian box office వద్ద ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే.
పొద్దున పొద్దున్నే ఫైట్ అండ్ బుజ్జి. ఎంత మంచి కల్లో ఉన్నాను తెలుసా?
పాన్ ఇండియా రేంజ్లోనే కాకుండా అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఈ చిత్రం దూసుకెళ్లి ఏకంగా వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టి ప్రభాస్ కెరీర్కి మళ్లీ సూపర్ ఫామ్ను తీసుకొచ్చింది.
ఆరు వేల సంవత్సరాల క్రితం కనిపించింది. ఇప్పుడు మళ్ళీ ఆ పవర్ వచ్చిందంటే.
మరింత పెరిగింది. ఇప్పుడు సీక్వెల్ పనులు అధికారికంగా మొదలు కాబోతున్న దశలో ఈ ప్రాజెక్ట్ చుట్టూ కొత్త కథనాలు, అంచనాలు రచ్చరేపుతున్నాయి. kalki two eight nine ఎయిట్లో గర్భవతిగా నటించిన బాలీవుడ్ స్టార్ deepika padukone పాత్ర ఈ కథకు కీలకం. ఆమె ప్రజెన్స్ సినిమా స్కేల్ను మరింత పెంచిందని అప్పట్లో విశ్లేషకులు కూడా అభిప్రాయపడ్డారు. అయితే సీక్వెల్లో మాత్రం దీపికా లేకపోవడం పెద్ద షాక్. ఈ విషయాన్ని నిర్మాతలు అధికారికంగా ధృవీకరించడంతో ఆమెను సీక్వెల్ నుంచి తప్పించిన కారణాలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఎనిమిది గంటల వర్క్ విధానంపై దీపికా వ్యాఖ్యలే ఆమెను తొలగించడానికి కారణంగా ప్రచారం జరిగింది.
ప్రాణంలో ఇంకో ప్రాణం.
ఇదే వివాదంతో అంతకు ముందు ఆమెను స్పిరిట్ మూవీ నుంచి కూడా తప్పించారు. ఈ రెండు చిత్రాలు ప్రభాస్వే కావడం గమనార్హం. కారణాలు ఏవైనా కల్కిలో దీపికా లేకపోవడం ఫ్రాంచైజీ అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే కొత్త హీరోయిన్ ఎవరు అన్న ప్రశ్న ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. దీపిక అవుట్ అయిన వెంటనే సోషల్ మీడియాలో anushkashetty, saipallavi పేర్లు చక్కర్లు కొట్టాయి. ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న హాట్ నేమ్ priyankachopra. Bollywood నుంచి హాలీవుడ్ వరకు గ్లోబల్ స్టార్డమ్ సంపాదించిన ప్రియాంకను kalki two కోసం తీసుకోవాలనే ఆలోచనలో నిర్మాతలు ఉన్నారంటూ టాలీవుడ్ వర్గాల్లో చర్చ నడుస్తోంది.
నాలాంటి ఎంతమందికి నువ్వు ఒక్కడ హీరో తెలుసా? నాతో రా.
యూనిట్స్ ఎక్కువ ఇస్తారా?
గ్లోబల్ మార్కెట్లో ప్రభాస్, ప్రియాంక కాంబినేషన్ భారీ రెస్పాన్స్ తీసుకురాగలదని మేకర్స్ అభిప్రాయపడుతున్నట్లుగా తెలుస్తోంది. kalki two పాన్ ఇండియా కాకుండా మరింత పెద్ద గ్లోబల్ స్కేల్ సైఫై ప్రాజెక్ట్గా ఉండబోతుందన్న రూమర్ల మధ్య ప్రియాంక పేరుకు మంచి బలం ఏర్పడుతోంది.
వన్ మిలియన్ యూనిట్స్ ఉన్నాయా నీ దగ్గర?
ఏవీ లేవు.
నాలాంటి ఎంతమందికి నువ్వు
ప్రియాంక ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వం వహిస్తున్న వారణాసి చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమా ద్వారా ప్రియాంకకు ఉన్న గ్లోబల్ ట్రెండ్ను గమనించిన నిర్మాతలు kalki two ఆమె భాగస్వామ్యం ఫ్రాంచైజీ రేంజ్ను పెంచుతుందనే అభిప్రాయంతో ఉన్నారన్నది ఇండస్ట్రీ టాక్. అయితే kalki two నిర్మాతలు ప్రియాంకను నిజంగా సంప్రదించారా, లేదా ఇది కేవలం ప్రచారమా అనే విషయంలో స్పష్టత లేదు.
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
టీం అధికారికంగా స్పందించే వరకు ఇవన్నీ రూమర్స్గానే పరిగణించాలంటున్నారు సినీ విశ్లేషకులు. ప్రభాస్ ప్రస్తుతం స్పిరిట్, ఫోజీ చిత్రాల షూటింగ్లలో బిజీగా ఉండటంతో kalki two ప్రారంభం కొద్దిగా ఆలస్యమవుతుందని తెలుస్తోంది.
పాయింట్ ఏంటంటే నేను ఒక్కడనే ఆ అమ్మాయిని తీసుకురాగలను.
అంత ష్యూరా?
ఆ పనులు పూర్తయిన తర్వాతే kalki two మరియు salar two sets పైకి వెళ్లనున్నాయి.